కోమటిరెడ్డి కుటుంబము, ఉత్తమ్ కుమార్ రెడ్డి కుటుంబాలు రెండు ఏవైతే కొన్ని మంత్రి పదవులు, ఒక ఆరు మంత్రి పదవులు తెలంగాణ రాష్ట్రంలో బ్యాలెన్స్ ఉంటే వాటి కోసం ఒకవైపు కోమటిరెడ్డి కుటుంబం రాజగోపాల్ రెడ్డి కొట్లాడుతుంటే, మరొక వైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి తన భార్యకు మంత్రి పదవి కావాలని కొట్లాడడం జరుగుతుంది. ఈ నల్లగొండ ప్రాంతం వెనకబడడానికి ఈ కోమటిరెడ్లు, ఉత్తమ్ కుమార్ రెడ్డే కారణమని నల్లగొండ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అభివృద్ధి కొంచెం చేసి ప్రజలను మభ్యపెట్టి ప్రజలలో కొంతమందిని, యువతను వ్యసనపరులుగా మార్చి తన వెంట తిప్పుకుంటూ వాళ్ళని రెచ్చగొట్టి వాళ్లకు అంటే మత్తు పానీయాలు ఎరేసి వాళ్ళని రెచ్చగొట్టి రౌడీజం చేస్తూ ఎదురు మాట్లాడిన వానికి హింసకు గురి గురి చేయడం, ఎదురు మాట్లాడే వాణ్ణి అవసరమైతే మాట్లాడకుండా అతని గొంతు నొక్కడం జరుగుతుంది ఈ నల్లగొండ రెడ్లు. నల్లగొండ రెడ్ల వల్లనే ఏ కోమటిరెడ్లు, ఉత్తమరెడ్లు, జానారెడ్లు, ఈ రెడ్ల వర్గమే నల్లగొండ జిల్లాను అభివృద్ధి కాకుండా ఫ్లోరోసిస్ పీడిత ప్రాంతంగా తీర్చిదిద్దడంలో నల్లగొండలో ఉన్న భూములలో ఈరోజు కూడా కమంచగడ్డి మొలవడంకో వీళ్ళే కారణం. ఇప్పటికి కూడా ఏదో ఒక దేవరకొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే బాలు నాయక్ అనే వ్యక్తి ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అతనికి ఎందుకు ఇవ్వకూడదు మంత్రి పదవి? ఈ కోమటిరెడ్లకు, ఈ ఉత్తమరెడ్లకు ఎందుకు కావాలి? నల్లగొండ జిల్లాలో ఆల్రెడీ ఈ ఇద్దరు ఉత్తమరెడ్డికి మంత్రి పదవి ఉంది, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కూడా మంత్రి పదవి ఉంది. కోమటిరెడ్డి ఆయన మంత్రి పదవిలో ఏం ఘనకార్యం చేస్తున్నాడు? నల్లగొండ జిల్లా ఏ మాత్రమైన డెవలప్మెంట్ ఉందా? మహబూబ్నగర్ జిల్లా డెవలప్లో Mahabubnagar town development, Nalgonda development, Adilabad development చూద్దాం. ఆదిలాబాద్ అనేది ఏడనో అడవులలో ఉంటుంది, కానీ అక్కడ ఉన్న డెవలప్మెంట్ అనేది నల్లగొండ జిల్లాలో లేకపోవడానికి కారణం ఎవరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాదా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి యొక్క పరిపాలనా విధానం కాదా?
నేను ఎక్కువసార్లు ఎమ్మెల్యేనైనా ఎంపీనైనా చెప్పుకునే కోమటిరెడ్డి వల్లనే కాదా ఈరోజు నల్లగొండ అభివృద్ధి అనేది ఆగిపోయింది. నల్లగొండ జిల్లాలో గతంలో ఉన్నటువంటి సూర్యాపేట టౌన్ ఎలా ఉంది, సూర్యాపేట డెవలప్మెంట్ ఎలా ఉంది, మిర్యాలగూడ టౌన్ ఎలా ఉంది, మిర్యాలగూడ డెవలప్మెంట్ ఎలా ఉంది, నల్లగొండ టౌన్ డెవలప్ ఎలా ఉంది అని మనం ఇప్పుడు ఈరోజు పోయి చూసినా కానీ అర్థం కాదా? మిర్యాలగూడలో ఉన్నటువంటి వసతులు ఉన్నాయా నల్లగొండలా? లేవు. సూర్యాపేటకున్నంత కనెక్టివిటీ ఉందా? లేదు, ఉండదు కూడా. అద్దంకి బైపాస్ తప్ప, నార్కట్పల్లి అద్దంకి బైపాస్ తప్ప ఏ ఒక్క రోడ్డే, ఏ ఒక్క రవాణా వ్యవస్థనే నల్లగొండ జిల్లాలో, జిల్లా కేంద్రంలో బాగుందా? బాగలేదు. కారణం కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కేవలం ఆయన అహంకారము, ఆయన ఎదురు మాట్లాడిన వాళ్ళను ఏదైనా చేస్తా అనే ధిక్కారము, దానివల్ల నల్లగొండ జిల్లా అడుగంటింది. నల్లగొండ జిల్లా వెనకబడడానికి ఈ రెడ్డి వర్గమే కారణము. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించి వేరే వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు తగు పదవులను ఇచ్చినట్లయితే వాళ్ళు వాళ్ళ స్వార్థానికైనా సరే కొంతమేర డెవలప్ చేస్తే నల్లగొండ జిల్లా ప్రాంత ప్రజలు బాగుపడతారు. నేను ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వాడిని కాదు, ఎస్టీకి సపోర్ట్ చేస్తున్నా అంటే ఆ విధంగా కూడా మనుషులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు ఈ కోమటిరెడ్లు. మునుగోడు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి ఎమ్మెల్యే పదవి ఉంది, ఎమ్మెల్యే పదవితోని డెవలప్మెంట్ చేయలేవా? మంత్రి పదవే కావాలనా నీకు? మంత్రి పదవి ఉంటేనే డెవలప్ చేస్తావా? ఏంది ఇది? ఏ ఏమన్నా పల్లి బఠానీలా? తెలంగాణ నల్లగొండ జిల్లాను పూర్తిగా మీ గుప్పిట్లోకి తెచ్చుకోవాలని ఎందుకు అంటున్నారు? ఎందుకు అంత స్వార్థంగా ఆలోచిస్తున్నారు? మీ స్వార్థ పూర్తి ఆలోచనలకు, మీ స్వార్థానికి బలి అవుతున్న పేదలందరి ఎందరో లెక్కలు కోకొల్లలున్నారు. ఆ పేదలు ఓట్లేస్తేనే కదా గెలిచి ఈరోజు అదే పేదల పాలిట మీరు మృత్యుల్లాగా మారిర్రు. ఎందుకు ఒక అణగారిన కులానికి, ఒక ఎస్టీ కులానికి మంత్రి పదవి రాకూడదు? ఎందుకు దేవరకొండ నియోజకవర్గం బాగుపడకూడదు? ఈ విధంగా వెనకబడ్డరు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవిని ఊడవీకి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇస్తే నష్టమేముంది? ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి పదవి ఊడవీకి ఆయన భార్యకి ఇస్తే నష్టమేముంది?
సీనియారిటీ సీనియారిటీ పేరిట పార్టీని పూర్తిగా భ్రష్టు పట్టిస్తున్నారు. మీలాంటి వాళ్ళ వల్లనే కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేయడం కోసం చాలామంది యువత మెదడులో మొలుస్తుంది. భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ చీడ పురుగు అని భావించే తరుణం ఏర్పడ్డదంటే కారణం కేవలం స్వార్థము, యథేచ్ఛగా స్వేచ్ఛగా విచ్చలవిడిగా చేస్తున్నటువంటి రాజకీయ నాయకుల కుళ్ళు, కుట్ర, కుతంత్రాలు, మోసాలు, రాజకీయ ద్రోహాలు, పెట్టు అహంకారము, ఈ అన్నింటి వల్లనే నల్లగొండ జిల్లా అడుగంటింది. నల్లగొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పి కొన్ని వందల యువకులు నాతో కాంటాక్ట్ కావడం జరిగింది.